గౌరవనీయులైన మీడియా మిత్రులకు, తోటి సహోదరులకు, అలాగే కాపు జాతి సోదరులకు అందరికీ పీవీఆర్ Andhrapradesh Rastra kapunadu తరపున హృదయపూర్వక నమస్కారాలు. గత కొన్ని నెలలుగా మనం కాపులు కొంత సంశయాత్మకం, కొంత ఎటు తేల్చుకోలేని స్థితిలో ఉన్నప్పుడు మనం ముందుకు నడుస్తున్న సమయంలో రాబోయే రోజుల్లో మనము అత్యంత బలంగా ఎదగటానికి ముందుకి ప్రయత్నం చేస్తున్న సమయంలో ప్రతి కాపు సోదరుడు, అలాగే కాపు జాతిలో దాదాపు 80% కూటమికి పూర్తిగా సపోర్ట్ చేశారు. ఇవాళ కూటమి ప్రభుత్వం నిలబడుతుందంటే దానికి ముఖ్య కారకులు కాపులే. అది పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కూటమికి పూర్తిగా సహకరించారు. వారందరికీ పీవీఆర్ Andhrapradesh Rastra kapunadu తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. జాతిని మేలుకొలిపి ముందుకు నడిపించగలిగే సత్తా ఉన్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆ విషయంలో డోకా లేదు. ఎందుకంటే నిజాయితీ పరుడు, నిస్వార్థమైనటువంటి ప్రజాసేవకుడు. అందుకనే ఆయన మాటకు విలువిచ్చి అందరూ తోడ్పడ్డారు. రాబోయే రోజుల్లో కాపులు ఇంకా బలంగా ఎదగాలని ఆశిస్తూ ఇట్లు మీ సంకటి లక్ష్మణరావు. నమస్కారాలు.